రంజాన్ మాసం కొరకు ముస్తాబయిన మస్జీద్లు. నేటి నుండి కఠోర ఉపవాస దీక్షలు ప్రారంభం. సోమవారం నుండే గల్ఫ్ దేశాల్లో రోజాలు ప్రారంభం. నందిపేట్ షేక్ గౌస్ అందించిన రంజాన్ ప్రత్యేక కథనం nd news. Nizamabad జిల్లా వ్యాప్తంగా మంగళవారం నుండి ప్రారంభమయ్యే రంజాన్ మాస కఠోర ఉపవాస దీక్ష రోజా పాటించి మస్జీద్లలో ప్రార్థనలకు వచ్చే వారి కొరకు నూతన రంగులు వేసి ఆహ్లాదకరముగా మస్జిద్లు ముస్తాబు అయినాయి. సోమవారం సాయంత్రం నెలవంక చంద్రుడు కనిపియగానే రంజాన్ మాసంలో మాత్రమే చదివే తరావి నమాజుతో రంజాన్ మాసాన్ని స్వాగతం పలికడానికి ముస్లిం ప్రజలు సిద్ధమైనరు. ఉదయం సహెరి, సాయంత్రం ఇఫ్తార్ చేస్తూ రంజాన్ కఠోర ఉపవాస దీక్షలు పాటిస్తారు. ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఏకధాటిగా సుమారు పదమూడు గంటలు నీళ్లు, పానీయాలు, భోజనాలు ముట్టుకోకుండా కఠోర ఉపవాస దీక్షలు పాటిస్తారు. సహనం, ఓపిక, దైవ ఆరాధన, దాతృత్వం మేళవించిన పవిత్ర మాసం రంజాన్ విచ్చేసింది. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం తొమ్మిదో నెల రంజాన్ సోమవారం సాయంత్రం నెలవంక దర్శనంతో పవిత్ర మాసం ప్రారంభమైనట్లు పండితులు ప్రకటించారు. రంజాన్ నెలవంక దర్శించుకున్న ముస్లింలు రంజాన్ ముబారక్ అంటూ పరస్పరం శుభాకాంక్షలు చెప్పుకున్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా శుభాభివందనాలు తెలుపుకున్నారు. ఈదుల్ ఫితర్ నెలవంక దర్శనంతో ఉపవాసాలు పాటిస్తున్న ముస్లింలు ముప్పై రోజుల ఉపవాస దీక్ష అనంతరం కనిపించే నెలవంక దర్శనంతో ఉపవాసాలను నిలిపివేసి మరుసటి రోజు ఈదుల్ ఫితర్ పండగను ఘనంగా జరుపుకుంటారు. దీనిని ఈదుల్ ఫితర్, వాడుక భాషలో రంజాన్ ఈద్ గా పిలుస్తారు. సూర్యోదయానికి ముందు నుంచి సూర్యాస్తమయం వరకు రంజాన్ మాసంలో ముప్పై రోజుల పాటు ఉపవాసం ఉంటారు. పన్నెండు ఏళ్ల వయస్సు నుంచి వృద్ధాప్యం వరకు ప్రతి ముస్లిం ఉపవాస దీక్ష పాటిస్తారు. పాయింట్ సూర్యోదయానికి ముందు నుంచి సూర్యాస్తమయం వరకు నిర్ణీత సమయానుకూలంగా దీక్ష పాటిస్తారు. తెల్లారక ముందే సహర్ తో ప్రారంభమైన ఉపవాసం సూర్యాస్తమయం అయ్యాక ఇఫ్తార్ తో రోజా ముగుస్తుంది. సుమారు పదమూడు నుంచి పద్నాలుగు గంటల పాటు ఏ విధమైన ఆహారం, పండ్లు, ఫలహారాలు, టీ, శీతల పానీయాలు, చివరకు నీరు కూడా తాగకుండా కఠిన దీక్షను పాటిస్తారు. ప్రతి వ్యక్తిలో ఓపిక, సహనం, పేదల ఆకలి దప్పుల బాధ తెలియడం లక్ష్యం కొరకే ఈ ఉపవాసం అని ముస్లిం పండితులు తమ ప్రవచనల్లో తెలుపుతారు. ప్రత్యేక తరావీ నమాజు ఆచరణ. ప్రతిరోజు ఐదు వేళలు పాటించే నమాజుతో పాటు రంజాన్ మాసంలో ప్రత్యేకంగా తరావీ నమాజును ఆచరిస్తారు. ప్రతిరోజు రాత్రి ఇషా నమాజు అనంతరం ఈ తరావీహ్ నమాజు పాటిస్తారు. దివ్యఖురాన్లో ముప్పై భాగాలు ఉండగా రంజాన్ మాసంలోని ప్రతిరోజు ఒక్కో భాగాన్ని ఈ ప్రత్యేక నమాజులో పఠిస్తారు. దానధర్మాల మాసం. రంజాన్ నెల దానధర్మాలకు మారుపేరుగా పిలుస్తుంటారు. రంజాన్ నెల వచ్చిందంటే పేద ప్రజల ఇండ్లలో సంతోషాలు వెల్లవేరుస్తుంటాయి. వారు అడగకుండానే వారి ఇండ్లకు వంట సామాగ్రి, నూతన బట్టలను తీసుకెళ్లి ధనవంతులు ఇస్తుంటారు. జకాత్. ప్రతి ముస్లిం తన సంపాదనలోని నికర ఆదాయంలో జకాత్ పేరిట పేదలకు దానం చేయడం ఇస్లాం విధి. నికర ఆదాయంలో నిర్ణయించిన రెండున్నర శాతం దానధర్మాలు చేయకపోతే నరకం ప్రాప్తిస్తుందంటూ ఇస్లాం హెచ్చరిస్తుంది. దీంతో రంజాన్ మాసంలో ముస్లింలు దాన ధర్మాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. పేదవర్గాలు కూడా తమతో సమానంగా తినాలని, రంజాన్ పండగ జరుపుకోవాలనే లక్ష్యంతో ఆహార పదార్థాలు, దుస్తులు, ఇతర గృహోపకరణాలను పేదలకు దానం చేస్తుంటారు. రంజాన్ మాసంలో చేసే దాన ధర్మాలకు డెబ్బై శాతం ఎక్కువ పుణ్యఫలాలు లభిస్తుండటంతో ఈ మాసాన్ని ఒక వేదికగా తీసుకొని పేదలకు ఆదుకుంటారు.
జమాతే ఇస్లామీ హింద్ లాంటి ధార్మిక స్వచ్ఛంద సంస్థలు తమ సభ్యుల నుండి సమిష్టిగా జకాత్ ను వసూలు చేసి అట్టి రుసుము నుండి పేద ప్రజలను గుర్తించి వారి ఇండ్లకు వెళ్లి వంట సామాగ్రి ఇవ్వడంతో తో పాటు స్వయం ఉపాధి కొరకు వసతులు సమకూరుస్తూ జమాతే ఇస్లామీ హింద్ సభ్యులు ప్రజల దీవెనలు పొందుతారు. Point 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 point. Quran పారాయణం. పవిత్ర ఖురాన్ అవతరించిన నెల రంజాన్ మాసం మానవులందరికీ పవిత్ర ఖురాన్ మార్గదర్శకం. సురే బకర రెండు నుండి నూట ఎనభై ఐదు ప్రకారం ఖురాన్ రంజాన్ నెలలో అవతరించినందున రంజాన్ నెలలో ఖురాన్ ను విరివిగా చదువుతూ ఉంటారు. ఐదు పూటల నమాజ్తో పాటు ప్రతిరోజు తరావీ నమాజులో మౌలానా ద్వారా ఖురాన్ వింటూ ఉదయం నుండి సాయంత్రం వరకు సమయం కేటాయిస్తూ మహిళలు, పురుషులు అరబీలో ఉన్న ఖురాన్ను చదువుతూ దాని యొక్క అనువాదాన్ని తమకు వచ్చిన ఉర్దూ లేదా తెలుగు భాషలో చదివి దాని బోధనల ప్రకారం జీవితం గడపడానికి ప్రయత్నిస్తుంటారు. పిల్లలు సైతం ఇస్లాం సిద్ధాంతం ప్రకారం పది సంవత్సరాలు దాటిన బాల బాలికలందరూ నమాజ్ మరియు రోజా ఉపవాసం పాటించాలనే ఉద్దేశ్యంతో పిల్లలు సైతం కఠోర ఉపవాస దీక్షలు పాటిస్తారు.